Hi అండి, welcome to my channel Ashritha world. Today నేను చూపించబోయే రెసిపీ semiya upma. ఎప్పుడు చేసినా పొడి పొడిగా ఉప్మా రావాలి అంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఇక్కడ సేమియా ఉప్మా కోసం రెండు కప్పుల సేమియాలని తీసుకుంటున్నాను. ఒక కప్పు సేమియాకి మనకి రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల సేమియాతో సేమియా ఉప్మా చేస్తున్నాను కదా, నాలుగు కప్పుల వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మనం వాటర్ అనేది ఎక్కువగా వేసుకుని ఉడకపెట్టుకోవడం వల్ల సేమియాలు అనేవి అంటుకోకుండా వస్తాయి ఉడకపెట్టినప్పుడు. ఇప్పుడు స్టవ్ పైన సేమియాలు పెట్టుకొని కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి ఉడకబెట్టాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల మనకు సేమియా అనేది ఒకటికొకటి అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది. ఒక టెన్ మినిట్స్ మనం సేమియాలని కుక్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ సాఫ్ట్గా కుక్ చేస్తే సేమియాలు అనేవి ఉప్మా చేసినప్పుడు అంటుకొని మెత్తగా అయిపోతుంది, పొడి పొడిగా రాదు. ఇలా ఎయిటీ పర్సెంట్ కుక్ అవుతే సరిపోతుంది మనకు సేమియా అనేది. ఇలా ఉడకబెట్టుకున్న సేమియాని స్ట్రైనర్లోకి వేసుకొని చల్లటి వాటర్తో కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. రెండు టీ స్పూన్ల పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అనేవి క్రిస్పీగా అవ్వాలి, అలా అని మాడిపోకూడదు. పల్లీలు మంచి క్రిస్పీ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు అంతా ఫ్రై అయ్యాక ఆరు పచ్చిమిరపకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. semiya upma ఎప్పుడు చేసినా మీరు ఇలా ట్రై చేయండి, అస్సలు అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది. మనకి సేమ్ న్యూడిల్స్ తిన్న ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజ్ ఆనియన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఐదు కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. మనకి ఉప్మాలో వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వెల్లుల్లిపాయ మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఫ్రెష్గా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. సేమియా పొడి పొడిగా రావాలంటే మెయిన్ టిప్ ఏంటి అంటే మనం ఉడకపెట్టాక కంపల్సరీ చల్లటి వాటర్తో కడిగేయాలి. లేదంటే సేమియా అనేది ఆ వేడికి ఒకటికొకటి అంటుకుపోయి సేమియా అనేది ముద్ద ముద్దగా వస్తుంది. అలా రావద్దంటే మనం సేమియా అనేది చల్లటి వాటర్లో కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసుకొని పెట్టుకున్న సేమియాని పోపులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సేమియా మనం పోపులోకి వేసాక హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల మనకి సేమియా అనేది మంచిగా విడివిడిగా అయిపోతుంది హీట్కి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఎంత పొడి పొడిగా వచ్చింది కదా semiya upma. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీగా. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe my channel.